హలో అండి, ఇంకా పరమాన్నం ఎలా చేయాలో అయితే వీడియోలో చూసేద్దాం రండి. ఇంకా ముందుగా అయితే బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఇంకా తగినంత వాటర్ పోసి అయితే పొయ్యి మీద పెట్టి ఇలా చక్కగా ఎసరు వచ్చి అన్నం సగానికి పైగా ఉడికినప్పుడు ఇంకా బెల్లం ముద్దలు అయితే వేయాలండి. ఇంకా ఈ బెల్లంలో అయితే నలకలు ఏమీ లేవండి, వడకట్టిన బెల్లం ఇంకా స్పెషల్గా దొరుకుతుందండి వడకట్టిన బెల్లం అని. ఇంకా ఆ బెల్లం వేసి అన్నం బెల్లం రెండు కలిసి బెల్లం కరిగి అన్నం చక్కగా ఉడికేంతసేపు స్టవ్ని చిన్నగా నిదానంగా మంట పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. ఇంకా ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది అనుకున్నప్పుడు ఇలాచీలు దంచి వేసుకుంటే ఫ్లేవర్ అయితే బాగుంటుందండి. ఇంకా పాలు కూడా పోసుకోవాలండి పైనుండి. ఇంకా అన్నం మొత్తం ఉడికిపోయింది. ఇంకా స్టవ్ దిం పైనుండి రైస్ దించేద్దాము అనుకున్నప్పుడు ఇంకా మనకి కావాల్సినన్ని పాలు పోసుకొని కలిపి దింపి పక్కన పెట్టుకుంటే ఇంకా మనకి పరమాన్నం అయితే రెడీ అయిపోతుందండి. మరి thank you friends, next వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నెయ్యి వేసుకొని తింటే యమ్మీ.